నేను PDSU Mancherial జిల్లా కార్యదర్శిని. ఈరోజు PDSU విద్యార్థి సంఘం ఆధ్వర్యంలోని రాష్ట్ర వ్యాప్తంగా కూడా పల్లెలే మా ప్రజలు, పాఠశాలలు ప్రజలే మా గురువులనే నినాదంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా గ్రామాలలో ఉన్నటువంటి గ్రామ ప్రజల జీవన విధానం పరిస్థితులపైన, అదేవిధంగా ఈ దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే విధానాలు వస్తున్నాయో, ప్రజలకు ఏదైతే అందుతున్నటువంటి ప్రతిఫలాలు ఏదైతే ఉన్నాయో అవి ఏడు వరకు వస్తున్నాయి అనే దాని మీద ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా PDS బృందము ఒక యాత్ర కొనసాగుతూ ఉంది. దాంట్లో భాగంగానే నిన్న నందులపల్లి, నిన్నల, ఈరోజు గుండ్ల సోమారం కూడా రావడం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఈరోజు మనకు ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు కానివ్వండి, అదేవిధంగా ఈరోజు మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కానివ్వండి, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, అదేవిధంగా అనేకమైన ఉన్నటువంటి ప్రజలు వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల కోసం ఈ యాత్ర అనేది కొనసాగుతూ ఉంది. కాబట్టి ఈ యాత్రకి మీరందరూ కూడా మాకు స్వాగతం పలికి ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకుపోవడం మీ సహకారం అందించాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా కోరుతూ, అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమంలో ఇతర జిల్లాల నుండి వచ్చినటువంటి కార్యకర్తలు కానివ్వండి, అదేవిధంగా పార్టీ నాయకులు కూడా వచ్చి ఉన్నారు. కాబట్టి మరిన్ని విషయాలు చెప్పడం కోసం వాళ్ళు మీ ముందు మాట్లాడతారు. ప్రధానంగా ఈ సమస్యల కోసం పరిష్కారం కోసం మరిన్ని విషయాలు చెప్పడం కోసం మా PDSU రాష్ట్ర అధ్యక్షుడు ఎస్వి శ్రీకాంత్ని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈ గ్రామ ప్రజలకు, ఇక్కడికి వచ్చినటువంటి అన్నలకు, అక్కలకు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSU తరపున ప్రత్యేకమైనటువంటి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రతి సంవత్సరం కూడా వేసవి కాలంలో PDSU విద్యార్థులుగా గ్రామాలకు తరలండి అనేటువంటి ఒక కార్యక్రమాన్ని మేము తీసుకుంటా ఉంటాం. అట్లా గతంలో ఈ ప్రాంతంలో PDSU విద్యార్థులు అప్పుడు లాలన్న PDSUలో ఉన్నప్పుడు, లాలన్న తర్వాత పనిచేసినటువంటి అనేక మంది నాయకత్వంలో ఈ క్యాంపును, సమ్మర్ క్యాంపును వివిధ ప్రాంతాల్లో వివిధ సమస్యల మీద, వివిధ పరిస్థితుల మీద ఈ సమ్మర్ క్యాంపును అనేది నిర్వహించడం జరిగింది. అట్లా ప్రతి సంవత్సరం నిర్వహించే లాగానే ఈ సంవత్సరం కూడా మన బెల్లంపల్లి డివిజన్లో ఈ PDSU విద్యార్థుల గ్రామాలకు తరలండి అనేటువంటి ఈ కార్యక్రమం ఎలా ప్రధానంగా ఒక 2-3 విషయాల మీద మేము చేపడతా ఉన్నాం. అసలు ఈ గ్రామాలకు తరలండి అనేటువంటి కాన్సెప్ట్ ఎందుకోసం వచ్చింది, ఆ కార్యక్రమం తీసుకోవాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఏంటి అనేటువంటి విషయాలు ప్రధానంగా మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ PDSUలో మీ అందరికీ తెలుసు, చదువుకునేటువంటి విద్యార్థులు మాత్రమే దీనిలో పనిచేస్తారు అనేటువంటి విషయాన్ని ప్రధానంగా మీ ముందు మేము గుర్తు చేస్తా ఉన్నాం. నా పేరు శ్రీకాంత్, నేను సిద్దిపేటలో ఉంటా. నా 2 పీజీలు అయిపోయినాయి, ఒక LLB అయిపోయింది, ఇంకొక పీజీ చదువుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. తన పేరు ఇప్పటిదాకా మాట్లాడినటువంటి తన పేరు శ్రీకాంత్ తను మంచిర్యాలలో ఉంటాడు. ఈ జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తాడు. తను కూడా ఎల్ఎల్బి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరొక కామ్రేడ్ తిరుపతి, తను కొమరంభీం ఆసిఫాబాద్ లో ఉంటాడు. తను కూడా ఒక ఉన్నతమైనటువంటి విద్య చదువుకున్న పరిస్థితి ఉంది. ఇక్కడికి వచ్చినటువంటి చెల్లెళ్ళు దీపలక్ష్మి కానీ యశోద కానీ వాళ్ళు ఒక ఆమె డిఈడి పూర్తి చేసింది, ఇంకొక ఆమె డిగ్రీ పూర్తి చేసింది. అంటే ఇవన్నీ విషయాలు మీకు ఎందుకోసం చెప్తా ఉన్నామంటే, మామూలుగా చదువుకునేటువంటి విద్యార్థులు వేసవికాలం రాగానే, సెలవులు రాగానే, హాలిడేస్ రాగానే వినోదాల కోసమో లేకపోతే విహారయాత్రలకో ఈ సెలవులలో పోతారు, అమ్మమ్మల ఇంటికి పోతారు, కొత్త ప్రాంతాలను చూడడం కోసం పోతారు. కానీ వాళ్ళ PDSU విద్యార్థులుగా మేము మీ పల్లెకి ఎందుకోసం రావాల్సి వచ్చిందంటే, మీ పల్లెల్లాగా ఉన్నటువంటి గూడాల్లోకి ఎందుకోసం మేము ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నామంటే, ఇవాళ ఈ రాష్ట్రంలో గూడాల్లో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం, గూడాల్లో ఎట్లాంటి సమస్యల మధ్యలో ఇవాళ జనాలు బతుకుతున్నారో ఇవాళ మేము ఒక అధ్యయనం చేయడం కోసం మాత్రమే గ్రామాలకు తరలండి అనేటువంటి ఒక కార్యక్రమం చేపడుతున్నాం అనేటువంటి విషయాన్ని ముందుగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ PDSU విద్యార్థులు ఒకానొక సందర్భంలో చేపట్టినటువంటి గ్రామాలకు తరలండి అనేటువంటి కార్యక్రమంలో వివిధ గ్రామాలకు ఇవాళ పోతున్నటువంటి క్రమంలో ప్రజలతో మాట్లాడి ప్రజల నుంచి సేకరించినటువంటి సమస్యలను ఇవాళ మళ్ళా తిరిగి ఈ క్యాంప్ అయిపోయిన తర్వాత మళ్ళీ మేము టౌన్లలోకి పోతాం, పట్టణాలకు పోతాం. పట్టణాలకు పోయిన తర్వాత మేము ముఖ్యమంత్రులను కలిసేటువంటి ఒక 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 సందర్భం ఏర్పడుతుంది, మంత్రులను కలిసేటువంటి ఒక సందర్భం ఏర్పడుతుంది, ఎమ్మెల్యేలను కలిసేటువంటి ఒక సందర్భం ఏర్పడుతుంది, పై స్థాయి అధికారులను కలెక్టర్లను కలిసేటువంటి ఒక సందర్భం ఏర్పడుతుంది. ఆ సందర్భం వచ్చినప్పుడు మేము ఈ గ్రామాలకు తరలండిలో పరిశీలించిన ఈ కార్యక్రమంలో పరిశీలించినటువంటి సమస్యలను అవన్నిటినీ ఒక రిపోర్టుగా మార్చి వాళ్ళ అధికారుల దృష్టికి తీసుకొని పోయేటువంటి ఒక అవసరం కూడా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మీ అందరు కూడా గుర్తు చేస్తా ఉన్నా. అట్లా తీసుకోబోయినటువంటి రిపోర్ట్ల తద్వారా రిపోర్ట్ల ఫలితంగా ఎన్నో గ్రామాల్లో నెలకొన్నటువంటి సమస్యలను PDSU విద్యార్థులు గతంలో పరిష్కరించరు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. అందుకే మీ అందరూ కూడా అనుకోవచ్చు, ఏ PDSU విద్యార్థులు వచ్చిర్రు, నాలుగు మాటలు మాట్లాడిరు, రెండు పాటలు పాడిరు, వెళ్ళిపోయిరు అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కానీ మేము సిద్దిపేట నుంచి వచ్చినాం, ఆసిఫాబాద్ నుంచి వచ్చినాం, మంచిర్యాల నుంచి వచ్చినాం, నిర్మల్ నుంచి రేపు రాబోతున్నారు, నిజామాబాద్ నుంచి రాబోతున్నారు. అట్లా రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో నుంచి ఉన్నతమైనటువంటి చదువులు చదువుకున్నటువంటి వాళ్ళు, తెలివిగల వాళ్ళందరూ కూడా అంటే ఉన్నతమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి వాళ్ళు, వాళ్ళ సమజీవుల పక్షాన నిలబడేటోళ్ళు, సమజీవుల పక్షాన మాట్లాడేటోళ్ళు మాత్రమే ఈ సమ్మర్ క్యాంపులో వస్తురు వచ్చిర్రు అనేటువంటి విషయాన్ని ముందుగా మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరాన్ని కూడా PDSU విద్యార్థులుగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఇవాళ మేము నిన్న ఏంటది మన నందులపల్లికి పోయినాం, తర్వాత నిన్నల మండల కేంద్రానికి పోయినాం. ఈ రెండు ప్రాంతాల్లోకి పోతున్నటువంటి ఈ క్రమంలో అనేక రకాల పరిస్థితులు మేము అర్థం చేసుకున్నాం. అంటే మేము టౌన్లలో ఉండేటువంటి విద్యార్థులం కనుక ఇవాళ ప్రభుత్వాలు అక్కడ మేము పేపర్లు చూస్తాం, టీవీలో చూస్తాం, రెగ్యులర్గా మంత్రులను ఎమ్మెల్యేలను కలుస్తూ ఉంటాం. ఇవాళ ఎమ్మెల్యేలు, మంత్రులు, సీఎం ఏం మాట్లాడుతూ ఉన్నారు? ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల కోసం మేము అనేక రకాల సంక్షేమ పథకాలు చేస్తున్నాం. గ్రామాల అభివృద్ధి చెందడం కోసం మేము అనేక రకాల కోట్ల రూపాయలను, వందల వేల కోట్ల రూపాయలను బడ్జెట్లో పెడతా ఉన్నాం. వాళ్ళ గ్రామాలు బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకోవచ్చు, బ్రహ్మాండమైన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందుతున్నాయి అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి మేము చూస్తూ ఉంటాం. ఇవాళ మన గ్రామాల్లోకి మేము వచ్చినాం. గ్రామాల్లోకి వస్తే ఇవాళ కనీసంగా బెల్లంపల్లి నుంచి మన ఊరికి రావాలంటే బస్సు సౌకర్యం లేనటువంటి ఒక సమస్యను మేము చూసినాం. అట్లాగే ఇవాళ గ్రామాల్లో మోరీలు తీయకుండా ఇవాళ కంపు వాసన వస్తున్నటువంటి పరిస్థితి ఉంది, గబ్బు వాసన వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ పాలక వర్గం లేకపోతే ఇక్కడ పట్టించుకోవాల్సినటువంటి వ్యవస్థ మొత్తం కూడా కుంటుపడిపోయింది. ఇవాళ మొత్తం కూడా దీనివల్ల విష జ్వరాలు వచ్చేటువంటి ఒక పరిస్థితి కూడా నెలకొన్నటువంటి విషయాన్ని కూడా మేము పరిశీలించడం అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తాను. అట్లాగే ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వ పాఠశాలలను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనం అందరి మీద ఉంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా పేరు పేరున తెలియజేస్తాను. వాళ్ళ ప్రభుత్వ పాఠశాలలు గనుక లేకపోతే ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఈ మాత్రమైనా తయారయ్యేటోళ్ళ అనేటువంటి విషయాన్ని మీకు మీరు ఒకసారి ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం, ఆలోచించుకోవాల్సినటువంటి అవసరాన్ని పీడిఎస్ విద్యార్థులుగా మీకు గుర్తు చేస్తాను. మరి మొత్తం కూడా చదువు అంటే వ్యాపారం అయిపోయింది. చదువు అంటే ఇవాళ ఒక అంగడి సరుకుగా మారిపోయినటువంటి పరిస్థితి. వాళ్ళ బెల్లంపల్లి కానీ, మంచిర్యాల కానీ, లేకపోతే అటు పక్కన ఉన్నటువంటి ఆసిఫాబాద్ కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి నిర్మల్ కానీ, నిజామాబాద్ కానీ, సిద్దిపేట కానీ, హైదరాబాద్ లాంటి మంచి మంచి పెద్ద పెద్ద పట్టణాల్లో చదువుకోవాలంటే ఒక్కటో తరగతి చదువుకోవాలంటే 60,000 ఇవాళ ఒక్కో విద్యార్థి వాళ్ళ చెల్లిస్తున్నంటే మీరు నమ్ముతారా అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తల్లిదండ్రులుగా ఉన్నటువంటి మీకు మేము తెలియజేస్తా ఉన్నాం. అంటే ఒకటో క్లాసు చదువుకోవాలంటే 60,000 ఇవాళ ప్రైవేటు బళ్ళల్లో, కార్పొరేట్ బళ్ళల్లో, చైతన్య, నారాయణ లాంటి ప్రైవేట్ పెద్ద పెద్ద బళ్ళల్లో చదువుకోవాలంటే 60,000 నుంచి 80,000 దాకా ఇవాళ డబ్బులు ఇస్తే గానీ వాళ్ళు చదువు చెప్పేటువంటి ఒక పరిస్థితి లేదు. మనం ఎందుకోసం మన ప్రభుత్వ పాఠశాలను ఎందుకోసం డెవలప్ చేసుకోలేకపోతున్నాం అనేటువంటి విషయాన్ని మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రభుత్వమైన సీఎం ఒకటే విషయం మాట్లాడిన, గతంలో కేసీఆర్ అయినా ఇప్పుడు రేవంత్ రెడ్డి అయినా ఏం మాట్లాడుతుండో, ప్రభుత్వ పాఠశాలను మీరు అభివృద్ధి చేయండి సార్ అని చెప్పేసి మేము పీడిఎస్ విద్యార్థులుగా అనేక రకాలుగా అనేక సందర్భాల్లో మేము వాళ్ళకు అనేక వినతి పత్రాలు ఇచ్చినాం. కానీ వాళ్ళు ఒకటే విషయం చెప్తారు, ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులు లేరు, ప్రభుత్వ పాఠశాలలో టీచర్ల సంఖ్య తక్కువ ఉంది, ప్రభుత్వ పాఠశాలలో ఈ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మేము ప్రభుత్వ పాఠశాలను మూసేస్తున్నామని చెప్పేసి ఇవాళ సాకుగా మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. ఇవాళ మీరు ఒకటి అర్థం చేసుకోవాలి, ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులు లేకపోతే ఏం చేయాలి? ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులను, మన గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థులను చేర్పించాలి, మన పక్క గ్రామాల్లో ఉన్నటువంటి విద్యార్థులు చేర్పించాలి. కానీ విద్యార్థులు చేరతలేరు అనేటువంటి కారణంతో ఆ సాకు చూపించి, ఆ కారణం చూపించి ఉన్నబడిని మూసేస్తున్నటువంటి స్థితిని మనం అందరం కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే ఇవాళ పంతులు సరిగ్గా చదువు చెప్పట్లేదు అనేటువంటి ఒక కారణం ఉంది. పంతులు టీచర్లు చక్కగా చదువు చెప్పకపోవడం ఫలితమే ఇవాళ మా పిల్లల్ని మేము ప్రైవేట్ బళ్ళల్లో చదివిపించుకుంటున్నాం అనేటువంటి తల్లిదండ్రుల వాదన కూడా న్యాయమైందే వాస్తవానికి. కానీ వాళ్ళ వాదనలో ఎంత మేరకు న్యాయం ఉన్నా కూడా అది సమస్యకు పరిష్కారం కాదు అనేటువంటి విషయాన్ని కూడా ఇవాళ తల్లిదండ్రులుగా, గ్రామ యువకులుగా మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. టీచర్లు చదువు చెప్పకపోతే, టీచర్లు మెరుగైనటువంటి విద్యను అందించకపోతే మనం దాన్ని ఎట్లా మార్చుకోవాలో అనేటువంటి విషయాన్ని మనం ఆలోచించాలి తప్పితే ప్రైవేటు వాళ్ళు వాటికి పరిష్కార మార్గాలు కాబోవు అనేటువంటి విషయాలు కూడా ఈ సందర్భంగా తల్లిదండ్రులుగా మీరు అర్థం చేసుకుంటారని చెప్పేసి PDSU విద్యార్థులుగా మేము మీ నోటికి తీసుకొస్తా ఉన్నాం. ఇప్పుడు ఉన్నటువంటి కేసీఆర్ మా జిల్లాకు చెందినటువంటి విద్యార్థిగా ఒకప్పుడు నేను చదివినటువంటి డిగ్రీ కాలేజీలోనే తను కూడా చదివిండు. ఇవాళ రాజనీతి శాస్త్రంలో చాలా అద్భుతంగా ఆయన మాట్లాడతాడు, అద్భుతమైన సామెతలు చెప్తాడు, అద్భుతమైన కథలు పిట్టకథలు చెప్తాడు. అవన్నీ ఎక్కడ చదువుకున్నాడు? కేసీఆర్ ప్రభుత్వ బళ్ళల్లో చదువుకున్నటువంటి విషయం వాస్తవం కాదా? రేవంత్ రెడ్డి ప్రభుత్వ బళ్ళల్లో చదువుకున్నటువంటి విషయం వాస్తవం కాదా? మన మంత్రులు, ఎమ్మెల్యేలు, స్థానిక ప్రజాప్రతినిధులు, కలెక్టర్లు, ఇవాళ ఉన్నతమైనటువంటి హోదాలలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏ కాన్వెంట్ స్కూళ్ళలో చదివారు, ఏ ప్రైవేట్ స్కూళ్ళలో చదివారు, మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. అంటే ఇవాళ చదువు కేవలం ప్రైవేట్ స్కూళ్ళల్లో వేస్తేనే ఇవాళ చదువు వస్తుంది అనేటువంటి పద్ధతులలో ఇవాళ ప్రజలు ఆలోచిస్తున్నారు. అది ముమ్మాటికి తప్పు అయినటువంటి విషయము, తప్పుడు విషయం అనేటువంటి విషయాన్ని కూడా మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. అందుకని మేము PDSU విద్యార్థులుగా మీ పిల్లలందరినీ కూడా మన గ్రామంలో ఉన్నటువంటి, మన గ్రామానికి సమీపంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించండి, ప్రభుత్వ జూనియర్ కాలేజీలో చేర్పించండి, ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో, పీజీ కాలేజీలో చేర్పించండి. మేము మీ పిల్లలకు సౌకర్యాలు లేకపోతే PDSU విద్యార్థులు మేము ఆ బాధ్యత తీసుకుంటాం. మీ పిల్లలకు రావాల్సినటువంటి హక్కుల కోసం, మీ పిల్లలు ఉండాలంటే మీ హాస్టల్ ఏమన్నా కావాలంటే ఇక్కడ ఉన్నటువంటి శ్రీకాంత్ కానీ, చరణ్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి PDSU నాయకులు ఆ బాధ్యతను తీసుకొని మీ పిల్లల్ని అక్కడ మంచి సదుపాయాల మధ్యలో చదివించేటువంటి బాధ్యత మనం తీసుకుందాం తప్పితే ప్రైవేటు విద్యా సంస్థలు మనం ఏ మేరకు కూడా వాటిని ఎంకరేజ్ చేసేటువంటి పద్ధతిలో మన ఆలోచన ఉంటే చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు వస్తాయి అనేటువంటి విషయాన్ని కూడా మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. అట్లాగే ఇవాళ రైతులకు సంబంధించిన విషయాలు కూడా మేము కొన్ని గ్రామాల్లోకి తిరిగినప్పుడు, మన గ్రామంలో కూడా తిరిగినప్పుడు ఇవాళ చాలా మందికి ఇవాళ కనీసంగా ఉండడానికి సరైనటువంటి ఇండ్లు లేవు, వాళ్ళ బిల్డింగ్ లేనటువంటి పరిస్థితి, వాళ్ళ తడకల ఇళ్లల్లో వాళ్ళ మెజార్టీ ప్రజలు ఇవాళ బతుకుతున్నటువంటి ఒక వాస్తవమైనటువంటి పరిస్థితిని చూసినప్పుడు చాలా బాధ అనిపించింది. ఇవాళ గతంలో కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిన ప్రతి పల్లె పల్లెకు డబుల్ బెడ్రూమ్లు మేము కట్టించినాం అని చెప్పేసి చాలా అద్భుతంగా గొప్పలు చెప్పిండు. ఎటుపోయినాయో కేసీఆర్ అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. గత ముఖ్యమంత్రి మేము ఇవాళ పీడిఎస్ విద్యార్థులుగా మేము క్వశ్చన్ చేస్తా ఉన్నాం. అంటే గతంలో నుంచి కూడా క్వశ్చన్ చేసినాం, ఇప్పుడు మళ్ళీ తిరిగి కూడా క్వశ్చన్ చేస్తా ఉన్నాం. ఇవాళ ఈ గ్రామంలో నీ డబుల్ బెడ్రూమ్లకు కేటాయించిన బడ్జెట్ను నువ్వు ఎటు మళ్లించినావు? మా ప్రజలకు ఎక్కడ కూడా డబుల్ బెడ్రూమ్లు ఈ ప్రాంతంలో, ఈ పల్లెల్లో ఎక్కడ కూడా రాలేదు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. రేవంత్ రెడ్డి గారు కూడా మేము ప్రధానంగా ఇప్పుడు ఆల్రెడీ ఇంటెలిజెన్స్ పోలీసులు ఫోన్ చేస్తూనే ఉన్నారు. లాల్ అన్నకు, నాకు, మన చరణ్కు, తిరుపతి అన్నకు, మన శ్రీకాంత్కు ఫోన్ చేస్తూనే ఉన్నారు. పీడిఎస్ విద్యార్థులు మీ గ్రామంలోకి వచ్చిరట కదా, ఏం చేస్తారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఏం చేస్తాం మేము పీడిఎస్ విద్యార్థులం? ఎవరన్నా కొడతామా, తిడతామా? మా దగ్గర ఏమైనా ఉన్నాయా? మేము ఏం మాట్లాడుతూ ఉన్నామంటే న్యాయమైనటువంటి విషయాలు మేము మాట్లాడతాం. పీడిఎస్ విద్యార్థులు నిజాలు మాట్లాడతాం. ప్రభుత్వాల నుంచి మనకు రావాల్సినటువంటి విషయాల మీద మేము ప్రసంగాలు చేస్తాం, పాటలు పాడతాం. అంతే తప్పితే ఇవాళ నిజం మా దగ్గర ఉన్నటువంటి ఆయుధం ఏంటి అని అనుకున్నప్పుడు నిజం అనేటువంటి ఆయుధం ఉంది, ప్రశ్నించేటువంటి ఒక ప్రశ్న అనేటువంటి ఆయుధం ఉంది. ఈ ఆయుధాలను చూసి వాళ్ళ పోలీసు వాళ్ళు ఫోన్లు చేస్తావు, ఏదో చేస్తారేమో, ఏదో చేస్తారేమో, జనాలను చైతన్యం చేస్తారేమో, చైతన్యం చేస్తే జనాలు మన మీద తిరగబడతారేమో అనేటువంటి ఒక భయానకమైనటువంటి పరిస్థితుల్లో ఇవాళ పోలీసులు ఇవాళ మాకు ఫోన్లు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది అనేటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాం. అట్లాగే అన్నలారా, ఇవాళ ఈ దేశంలో పండిస్తున్నటువంటి రైతులు పండిస్తున్నటువంటి పంటలకు గిట్టుబాటు ధర ఎవడు నిర్ణయిస్తుండు? పండించినటువంటి రైతు నిర్ణయిస్తున్నా, కొనేటోడు నిర్ణయిస్తాడట. మరి ఇవాళ వారి వస్తువులు కొంటే అమ్మేటోడు దాని ధర నిర్ణయిస్తాడు కదా. మరి మనం పండించినటువంటి మన పత్తికి, మన వరికి, మన ధాన్యానికి మనం ఎందుకోసం ఇవాళ ధరను నిర్ణయించుకోవద్దు? అట్లాంటి ధర కోసం, అట్లాంటి ధర నిర్ణయించుకునేటువంటి హక్కుల కోసం మన అందరం కూడా గట్టిగా ఉద్యమించాల్సినటువంటి అవసరాన్ని కూడా పీడిఎస్ విద్యార్థులుగా గుర్తు చేస్తాను. అందుకే మద్దతు ధర కోసం దేశ రాజధాని ఢిల్లీ కేంద్రంగా చాలా రోజుల పాటు అనేక నెలల తరబడి ఉద్యమాలు నడిచినాయి. చాలా మంది రైతన్నల ఉద్యమాల్లో అమరులయ్యారు, ప్రాణాలు కోల్పోయారు. ఎందుకోసం అమరులయ్యారు వాళ్ళందరూ? మద్దతు ధర కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాలను అడిగారు. మద్దతు ధర కల్పించడం కోసం వాళ్ళు తీవ్రమైనటువంటి పోరాటాలు చేసిరు. రబ్బర్ బుల్లెట్లను ముద్దాడిరు, బాష్పవాయు గోళాలను రైతుల మీద ప్రయోగించారు. కేవలం మద్దతు ధర ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తే మన పోలీసులు రబ్బర్ బుల్లెట్లను వాడిరు, బాష్పవాయు గోళాలను వాడిరు, టియర్ గ్యాసులు వాడిరు. ఒక్కొక్కరి చర్మం కమిలిపోయినా కూడా రైతన్నలు ఎక్కడ కూడా జంకలే, ఎక్కడ కూడా భయపడలే, ఎక్కడ కూడా వెనుకడుగు వేసినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి అట్లాంటి రైతాంగ ఉద్యమాన్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ అట్లాంటి ఉద్యమాలు ఇవాళ మళ్ళీ తిరిగి మన తెలంగాణ పల్లెల్లో, తెలంగాణ జిల్లాల్లో తిరిగి లేవనెత్తాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే మన తెలంగాణ ప్రాంతం ఒకప్పుడు ఉమ్మడి ఆదిలాబాదు ఇవాళ దేశానికి నాయకత్వం వహిస్తున్నటువంటి ఇలా ఎంఎల్ పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలకు ప్రధానమైనటువంటి లీడర్లను అందించినటువంటి జిల్లా మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా. మన ఆదిలాబాద్ జిల్లాలో ఎన్నో రైతాంగ పోరాటాలు జరిగినాయి. ఇవాళ ఇంద్రవెల్లిలో అనేక ఒక మహత్తరమైనటువంటి రైతాంగ ఉద్యమం జరిగింది. అట్లాంటి ఉద్యమాలు ఇవాళ మన విద్యార్థుల్లో ఆ పోరాట చైతన్యం ఎటుపోయింది, మన ఆలోచనలు ఎందుకోసం చచ్చుబడిపోతున్నాయో వాళ్ళ విద్యార్థులు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే విద్యార్థులారా, మీరు కూడా ఇక్కడ ఉన్నటువంటి నలుగురు ఐదుగురు విద్యార్థులారా, మీరు కూడా గమనించాలి. ఇవాళ మనం చదువుకొని మనం సదాగా మనం సెట్ కావడం కాదు, మన చదువు అనేది ఈ సమాజంలో ఉన్నటువంటి దోపిడీని, పీడనను, అసమానతలను, పేదరికాన్ని, అస్పృశ్యతలను వాళ్ళ నిర్మూలించేటువంటి పద్ధతిలో ఉండాలి. అందుకే ఇవాళ మేము చదువుకున్నటువంటి, మేము ఉన్నతంగా చదువుకున్నాం. మేము బతకాలంటే మాకు సొంత బతుకుంది, మేము బతకాలంటే మాకు సొంత జీవితం ఉంది. అయినా కూడా మా సొంత జీవితం ప్రజల కోసం మాత్రమే, ఆ సొంత జీవితాన్ని పక్కన పెట్టి మా జీవితం ప్రజల కోసం అవసరపడాలి. మా చదువు, మా జ్ఞానం, మా విజ్ఞానం మొత్తం కూడా ఈ దేశ సబ్బండ వర్గాల కోసం మనం కేటాయించాలి. జీవితాంతం మనం అట్టడుగు వర్గాల పక్షాన మనం నిలబడాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం కనుకనే ఇవాళ ఉన్నతమైన చదువులు ఉన్నా కూడా మేము మీ పల్లెల్లోకి వచ్చినాం. ఇవాళ విలాసవంతమైన బతుకులు మేము బతకొచ్చు, కానీ అట్లాంటి బతుకులు మాకు అవసరం లేదు అనేటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను. అట్లా అనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి లాలన్న అనేకమైనటువంటి రాజకీయ అవకాశాలు వచ్చినాయి, ఆయనకు అనేకమైనటువంటి అవకాశాలు వచ్చినాయి. కానీ ఎక్కడా కూడా మేము వెనకడుగు వేయలేదు. అట్లా మా లాంటి వాళ్ళు ఎంతో మంది లీడర్లు ఇవాళ తెలంగాణ పల్లెల్లో, తెలంగాణ మీలాంటి పల్లెల్లో నుంచి ఎదిగి వచ్చిన వారు ఉన్నారు. కాబట్టి వాళ్ళు కాస్తో కూస్తో మనలాంటి పార్టీలు, మనలాంటి వ్యక్తులు, మనలాంటి మాట్లాడేటువంటి వ్యక్తులు, ప్రశ్నించేటువంటి వ్యక్తులు ఉండడం వల్లనే ఓ మేరకు న్యాయం అనేది చచ్చిపోకుండా కాపాడబడుతుంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తూ, ఇవాళ మనకున్నటువంటి హక్కుల కోసం మనం అందరూ కూడా నిలబడాల్సినటువంటి అవసరాన్ని మీకు గుర్తు చేస్తూ, ఇంత మంచి అవకాశాన్ని మీ పల్లెల్లో కల్పించినటువంటి గ్రామ నాయకులకు, గ్రామస్తులందరికీ కూడా, ఇక్కడ వచ్చినటువంటి అందరు కూడా పేరు పేరున PDSU పక్షాన ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాను.
ప్రధాన.